తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Senior most ఆఫీసర్లు మేము దానికి అధికారులుగా ఉన్నామని చెప్తున్నారు. ఈ సీనియర్ మోస్ట్ ఆఫీసర్లు కావచ్చు, ఏమైనా కావచ్చు, గతంలో ఇట్లాంటి పనికి పాల్పడిన అధికారులకు ఏం గతి పట్టిందో మనం చూసినాం. చట్టాన్ని ఎవరు చేతుల్లోకి తీసుకోలేరు. చట్టబద్ధంగా డ్యూటీ డిశ్చార్జ్ చేయాల్సిన వ్యక్తులు ఇవాళ వ్యక్తులకు బానిసలై కనుక పనిచేస్తే తప్పకుండా రాబోయే కాలంలో ఇవాళ ఎవరు క్షమించే పరిస్థితి లేదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీకి ఇవాళ ఇక్కడ ప్రభుత్వాన్ని పడగొట్టే అక్కర కానీ అట్లాంటి ఆలోచన కానీ ఎక్కడ లేదు. బాజాప్తా రాబోయే కాలంలో కేసీఆర్ను బొందబెట్టే సత్తా ఓడగొట్టాలని నిర్ణయించుకున్నది 4 కోట్ల తెలంగాణ ప్రజానికము. నీ పెన్షన్లు, నీ రైతు బంధువులు, నీ రైతు బీమాలు, ఇవాళ నువ్వు చెప్పే మోసం మాటలు ఇవన్నీ కూడా ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. బై ఎలక్షన్లలో వేల మందిని పెట్టుకొని నువ్వు కొంత దిగ్బంధం చేసి గెలిచే ప్రయత్నం చేస్తుండొచ్చు, కానీ రేపు జనరల్ ఎలక్షన్లో నీకు ఆ సత్తా లేదు, నీకు ఆ శక్తి లేదు. ఇలా పార్లమెంట్ ఎన్నికల్లో 2018 డిసెంబర్లో 119 సీట్లలో 88 బాజాప్తా గెలుచుకొని, 2 సీట్లు రెబల్స్ గెలుచుకొని 90 సీట్లు గెలుచుకున్న పార్టీకి 3 నెలల కాలంలోనే కర్రు కాల్చి వాత పెట్టి 7 మంది పార్లమెంట్ సభ్యుని ఓడగొట్టిన చరిత్ర మర్చిపోకని చెప్పి మనం చేస్తా ఉన్నా. ప్రజలు తలుచుకుంటే ఎవరు గొప్పవాళ్ళు కాదు. అంతకంటే ముందు ఇందిరాగాంధీ లాంటి నియంత్రణలే మట్టి కరిపించిన దేశం భారతదేశం. ఇవాళ చైతన్యవంతమైన తెలంగాణ గడ్డ మీద నీ ఆగడాలు, నీ అకృత్యాలు, నీ దౌర్జన్యాలు, నీ ప్రజాప్రతినిధులు ఊర్లల్లో ప్రజలు భయపెట్టించే పద్ధతి చెల్లదు గాక చెల్లదు. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో నీకు శిక్ష తప్పదు, దాని నుంచి తప్పించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కేసీఆర్ హెచ్చరిస్తాం.
సార్, అది ఈడీని సిబిఐ.